Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మీనా అయితే ఇక బార్ ఓనర్ దగ్గరికి వెళ్ళి, అన్న అన్న మా ఆయన ఒక పెద్ద సమస్యలో చిక్కుకున్నాడు. ఈ రెస్టారెంట్లోనే ఆ వీడియో చూస్తేనే మా ఆయన ఏ తప్పు చేయలేదని నేను అందరికీ చెప్పగలను. దయచేసి ఈ బార్లో ఉన్న సీసీ కెమెరా వీడియోని ఒక్కసారి నాకు చూడటానికి పర్మిషన్ ఇవ్వన్నా అని బ్రతిమలాడుతూ ఉంటే ఇక ఆ ఓనర్, చూడమ్మా ఈ రెస్టారెంట్కి చాలామంది వస్తారు తాగేసి, వాళ్ళందరి వీడియోల్ని నీకు ఎలా చూపిస్తాం, కుదరదమ్మా అన్న, ప్లీజ్ అన్నా, దయచేసి ఈ ఒక్క సహాయం నాకు చేయన్నా. మా ఆయన ఇక్కడ తాగాడని అందరూ కూడా మా ఆయన్ని అసహించుకుంటున్నారు. మా ఆయన కార్ని కూడా పోలీసులు లాక్కెళ్లారు. ఇక ఇంట్లో వాళ్ళు కూడా మా ఆయన్ని మనిషిలా చూడట్లేదు. మా ఆయన ఎలాంటి వాడో నాకు తెలుసు. ఆయన పనిలో ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ తాగరు. అలాంటి మా ఆయన మీద ఎవరో కావాలనే కుట్ర చేశారు. అదెవరో తెలుసుకోవాలంటే ఈ అవకాశం మాత్రమే నాకుంది. ప్లీజ్ అన్న, దయచేసి సీసీ కెమెరా వీడియోని నాకు చూపించన్నా, నీ కాలు పట్టుకుంటానన్నా అని వెనకాలనే, ఆగమ్మా, నువ్వు కాళ్ళేం పట్టుకోనవసరం లేదు. నీ భర్త కోసం ఎప్పుడైతే ఇలా బార్కు వచ్చావో, ఇలా ఏడుస్తున్నావో అప్పుడే అర్థమవుతుంది నీ భర్త మీద నీకెంత ప్రేమ ఉందో. ఇలాంటి ఆడవాళ్ళకి తాగుబోతు భర్తలే వస్తారు. సరే ఇదిగో నేను చెప్పానని చెప్పి ఆ రూమ్లో సీసీ కెమెరా ఆపరేటర్ ఉంటాడు, వాడి దగ్గరికి వెళ్ళి వీడియోలు చూడమ్మా అని వెనకాలనే thanks అన్నా అంటూ మీనా ఇక ఆ రూమ్లోకి వెళ్తుంది. అన్నా నేను ఒక వీడియో చూడాలన్నా, నిన్నటి వీడియో మొత్తం నాకు చూపించన్నా, ఓనర్ గారితో చెప్పాను. అవునమ్మా సరే కూర్చో అని చెప్పేసి ఇక అతను నిన్నటి వీడియోని ప్లే చేస్తూ ఉంటాడు. ఏ టైంలో అమ్మా? నిన్న మధ్యాహ్నం అన్నా అని వెనకాలనే మధ్యాహ్నం టైం ఉన్న వీడియో మొత్తాన్ని స్టార్ట్ చేస్తాడు. ఇక అలా స్టార్ట్ చేస్తుంటే అప్పుడే బాలు బార్లోకి వచ్చిన వీడియో ఉంటుంది. ఇక వెంటనే మీనా, అన్న ఈ వీడియోనే అన్న అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక బాలు అయితే బార్లోకి వేస్తాడు. అన్నా అన్న నేను వెళ్ళిపోవాలి అని బ్రతిమాలటం, అలాగే అక్కడ కుర్చీలో కూర్చోవడం, తను మందు అందరికీ సర్వ్ చేయడం ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఒక్కసారిగా మీనా అదేంటి ఆయన తాగలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోకి బాలు పైకి లేచేసరికి ఒకతను కావాలని బాలుకి అడ్డుపడి బాలుని పడిపోయేలాగా చేస్తాడు. ఇక అలాగే బాలు కాలు తొక్కేస్తాడు. ఇంతలోకి పక్కనే ఉన్న గుణ ఇదంతా కూడా వీడియోని రికార్డ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే మీనా, అన్నా అన్న అది ఒకసారి పెద్దది చేయన్నా, అక్కడెవరో మా ఆయన్ని వీడియో తీస్తున్నారు, ఇదంతా మా ఆయన మీద ఎవరో కావాలని చేశారన్నా అని వెనకాలనే ఇక వీడియోని పెద్దది చేస్తాడు. గుణ వీడియోని రికార్డ్ చేయడం మీనా చేస్తుంది. ఇదేంటి గుణ, అవును గుణ ఏంటి ఆయన్ని ఇలా వీడియో రికార్డ్ చేస్తున్నాడు, మా ఆయన్ని డాష్ ఇచ్చి వాడేంటి గుణకి షేకండ్ ఇస్తున్నాడు అంటే ఇదంతా కావాలని గుణనే మా ఆయన మీద చేసిన కుట్ర అన్నమాట.
చెప్తా వాడి పని అని చెప్పేసి, అన్నా అన్నా చూసావుగా మా ఆయన తాగలేదు, మా ఆయన మీద కావాలని ఈ గుణానే ఈ కుట్రంతా చేశాడు. అన్నా నేను నీకు చెప్తాను ఒక నెంబర్కి, ఆ నెంబర్కి ఈ వీడియో మొత్తాన్ని పంపిస్తావా? సరే సిస్టర్ చెప్పండి అని వెనకాలనే మీనా ఆ నెంబర్ని చెప్తుంది. ఇక వెంటనే అతను తన మొబైల్లో ఆ నెంబర్ని సేవ్ చేసుకొని ఇక ఆ వీడియో మొత్తాన్ని కూడా ఆ నెంబర్కి పంపిస్తాడు. ఇక మీనా చాలా thanks అన్నా అని చెప్పేసి మీనా బార్లోంచి బయటకు వస్తూ రవికి కాల్ చేస్తుంది. రవి, నీ ఫోన్కి ఒక వీడియో వచ్చింది, ఆ వీడియోని తీసుకొని మీ అన్నయ్య ఉండే మెయిన్ సెంటర్ దగ్గరికి వచ్చే, నేను కూడా అక్కడికి వస్తున్నాను అని చెప్పేసి మీనా కాల్ కట్ చేస్తుంది. ఇక ఇంతలోకి బాలు తన ఫ్రెండ్స్ అందరికీ జరిగిన విషయం చెప్తూ ఉంటాడు. ఇక రాజేష్ అయితే, ఏంట్రా ఈ అన్యాయం, అయినా నువ్వొక్కడివే పోలీసులకే కనిపిస్తున్నావా ఏంటి? ప్రపంచంలో ఎంతమంది తాగి నడపట్లేదు కార్లు, అయినా నువ్వు ఏ తప్పు చేయవురా, ఇదంతా కావాలని ఎవరో ఇరికించిన పనే. పద మేము కూడా అక్కడికి వస్తాం. వద్దురా, నాతో పాటు మీరు వస్తే మీకు కూడా సమస్య అవుతుంది, నా వల్ల మీరు ఇబ్బంది పడ్డం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి బాలు అంటూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే రవి అక్కడికి వస్తాడు. అన్నయ్య నువ్వే తప్పు చేయలేదని అందరికీ తెలిసిపోయింది అని వెనకాలనే ఒక్కసారిగా బాలు, ఏంట్రా నువ్వేం మాట్లాడుతున్నావు? అవునన్నయ్య, మీనా వదిన కూడా ఇక్కడికి వస్తుంది, నువ్వే తప్పు చేయలేదన్నయ్య, వదినకు కూడా తెలిసిపోయింది అని వెనకాలనే, ఏంట్రా నువ్వు అంటుంది, మీనా ఇక్కడికి రావడం ఏంటి అని వెనకాలనే అప్పుడే మీనా స్కూటీతో అక్కడికి వస్తుంది. ఇక మీనా స్కూటీ పెట్టేసి పరిగెత్తుకుంటూ వచ్చి బాలుని హక్ చేసుకుంటుంది. ఇక అక్కడే ఉన్న రాజేష్ వాళ్ళు ఒరేవరి వెనక్కి తిరగండి వెనక్కి తిరగండి అంటూ అందరూ వెనక్కి తిరుగుతారు. ఇక బాలు మీనా ఏమైంది అని అంటూ ఉంటే మీనా ఏడుస్తూ నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. మీనా ఏమైంది మీనా, మా అమ్మ నిన్నేమైనా అందా, ఇంట్లోంచి వెళ్ళిపోమందా, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు చెప్పు మీనా అని అంటూ ఉంటే, లేదండి నేను చాలా పెద్ద తప్పు చేశాను, మీరు ఏ తప్పు చేయలేదు అని అంటున్నా నేను నమ్మలేదు, నేను మీ విషయంలో తప్పుగా అపార్థం చేసుకున్నాను, అందరిలాగే మిమ్మల్ని నేను కూడా తిట్టాను. మీనా ఏమైంది, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఏమండి మీరు తాగలేదని ఎన్నిసార్లు చెప్పినా నేను మీ మాటల్ని నమ్మలేదు, పట్టించుకోలేదు, కానీ మీరు తాగలేదన్న విషయం నాకు తెలిసిందండి. మీనా ఏమంటున్నావు నువ్వు? నేను ఎన్నిసార్లు చెప్పినా నమ్మను నువ్వు, ఇప్పుడు ఎలా తెలుసుకున్నావు చెప్పు మీనా. ఎలా అంటే ఇక్కడ ఉన్న ఈ వీడియో ద్వారా అన్నయ్య. ఏంట్రా నువ్వు అంటుంది? అవును అన్నయ్య, నువ్వు తాగలేదని వదిన నిరూపించడానికి బార్కి వెళ్ళింది. ఆ బార్లో సీసీ కెమెరా ఓపెన్ చేసి చూస్తేనే అక్కడే అన్ని నిజాలు బయటపడ్డాయి అని వెనకాలనే ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. ఏదా వీడియో ఇటువు అంటూ రవి చేతిలో ఉన్న వీడియోని చూస్తూ ఉంటాడు. ఒక్కసారిగా ఆ వీడియోని చూసి షాక్ అయిపోతాడు. ఇక ఇంతలోకి ఏంట్రా ఇదంతా అంటే ఈ వీడియోని రికార్డ్ చేసింది ఆ గుణగడ? అవునన్నయ్య, నీ వీడియోని వాడే ఫోన్లో రికార్డ్ చేసి నువ్వు తాగుబోతులాగా ఫోన్లో ఈ వీడియోని ఎడిటింగ్ చేయించి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి ఆ వీడియో వైరల్ అయ్యేలా చేశాడు. ఇదిగో వీడిని అడ్డు పెట్టుకుని అని చెప్పేసి ఇక అక్కడే ఉన్న వీడియో రికార్డులను కూడా తీసుకొస్తాడు. నన్ను క్షమించండి అన్న, ఈ వీడియోని ఇచ్చి వైరల్ చేయించమని గుణ నాకు డబ్బులు ఇచ్చాడు. అందుకే ఈ వీడియోని వైరల్ అయ్యేలా చేశాను. అంతే తప్ప నాకు దీనికి మించి ఏమీ తెలీదు అని అనగానే ఇక వెంటనే బాలు, ఇంత జరిగిందా నా వెనక? అవునండి, ఇదంతా ఆ గుణగాడే చేశాడు. మీ మీద కక్షతోనే వాడు మిమ్మల్ని ఇలా చేశాడు అని వెనకాలనే ఇక రవి, అనయ్య నీ మీద చేసిన కుట్రని నువ్వు తిప్పి కొట్టాలన్నా, అందరికీ నిజం తెలియాలి అన్నా, నువ్వు ఈ వీడియోలో ఉన్నది అబద్ధమని, అసలైన వీడియో ఇదని నువ్వు జనాలకి అర్థమయ్యేలా చెప్పాలి. రా అన్నయ్య నుంచొని మాట్లాడు అని వెనకాలనే ఇక బాలు, నా పేరు బాలు, నేను ఒక మధ్యతరగతి కుటుంబంలో నుండి పుట్టినవాణ్ణి. కారు మీదే నా కుటుంబం ఆధారపడి ఉంది. అలాంటి కారు నాకు నేను తాగుబోతున్నానని చెప్పి పోలీసులు సీజ్ చేశారు. కానీ నేను తాగలేదు. అది నిరూపించుకోవడానికి నా దగ్గర సాక్ష్యం లేదు. కానీ నా భార్య బార్లో ఉన్న సీసీ కెమెరాలలో వీడియోని తీసుకొచ్చి మరి నేను తాగలేదని ఈ ప్రపంచానికి తెలిసేలా నిరూపించింది. అలాగే నా భార్య ఈరోజు నాకు ఆ కారుని బహుమతిగా ఇచ్చింది. తన వల్లే ఈరోజు నేను ఇలా ఉన్నాను. దానికి కారణం మీనానే. అలాగే ఈ సోషల్ మీడియా వల్ల ఏది నిజమో ఏది అబద్ధమో కూడా ఎవరూ తెలుసుకోలేకపోతున్నారు. దయచేసి మాలాంటి అమాయకుల జీవితాల్ని దీలాంటి వాటి వల్ల నాశనం చేయొద్దు. ఇదొక్కటే మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ వీడియో వల్ల నా వాళ్ళందరూ నన్ను అసహించుకున్నారు, ఎన్నో మాటలు అన్నారు, అందరూ నన్ను చులకనగా చూశారు. వాళ్ళందరికీ నిజం తెలిస్తే చాలు అని చెప్పేసి బాలు అంటాడు. ఇక వెంటనే బాలు ఆ మాట్లాడిన వీడియోని అలాగే అసలైన ఒరిజినల్ వీడియోని వెంటనే రాజేషు, ఒరేయ్ ఆ వీడియోని వైరల్ చేసిన నువ్వు ఈ వీడియోని కూడా వైరల్ చేయి అని చెప్పేసి ఆ వీడియోని అతనికి ఇస్తారు. ఇక వెంటనే అతను తన సోషల్ మీడియాలో ఆ వీడియోని వైరల్ చేస్తాడు. ఇక వెంటనే అప్పుడే బాలు అలాగే మీనా చాలా సంతోషపడతారు. ఇక బాలు అయితే, ఇక్కడితో అయిపోలేదు మీనా, అసలైన సంగతి ఇంకా ఉంది. ఏంటండి, ఆ గుణగాడు ఇంత చేశాడు కదా, వాణ్ణి మనం జైలుకి తీసుకెళ్ళాలి కదా. ఏమండి వాడితో ఇప్పుడు గొడవ పెట్టుకుంటారా? పెట్టుకోవాల్సిందే మీనా, పద అని చెప్పేసి ఇద్దరు కూడా అని చెప్పేసి బాలు అలాగే మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇంతలోకి అప్పుడే సత్యానికి తన ఫ్రెండు ఫోన్ చేస్తాడు. ఏంట్రా చెప్పు అని వెనకాలనే, ఒరేయ్ బాలు వీడియో చూసావా? బాలు తాగలేదురా, అందరూ తాగారని నమ్మారు, అదంతా అబద్ధం అని తెలిసిందిరా అని వెనకాలనే, ఏంట్రా నువ్వంటుంది, ఒకసారి వీడియో చూడరా నీకే అర్థమవుతుంది అని వెనకాలనే సత్యం కాల్ కట్ చేసి ఫోన్లో వీడియోని చూస్తాడు. ఇక బాలు ఏడుస్తూ, నా వాళ్ళు కూడా నన్ను నమ్మలేదు, వీటి వల్ల నన్ను అందరూ అపార్థం చేసుకున్నారు, కానీ ఏది నిజమో ఏది అబద్ధమో ప్రపంచానికి తెలిసేలా చేయండి, నాలాంటి వాళ్ళ జీవితాల్ని నాశనం చేయొద్దు అని చెప్పేసి బాలు ఏడుస్తూ చెప్పిన వీడియోని చూసి ఒక్కసారిగా సత్యం కుప్పకూలిపోతాడు.
నా కొడుకు ఏ తప్పు చేయలేదు, అనవసరంగా నేను వాడిని అన్ని మాటలని అవమానించాను, చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పేసి సత్యం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఒక పక్కన రోహిణి, ప్రభ, మనోజ్ అని అందరినీ కూడా పిలుస్తాడు. ఏం నాన్నా, ఏంటి అందరినీ పిలిచావు, ఏంటండి ఏమైంది? ఒరే మనోజ్, నిన్న ల్యాప్టాప్లో బాలు వీడియో చూపించావు కదా, ఆ ల్యాప్టాప్ ఒకసారి తీసుకురా. ఏమైంది నాన్న, మళ్ళీ వాడేమైనా చేశాడా ఏంటి? నాకు తెలుసండి, వాడి ఇంటి పరువును తీయడానికి కంకణం కట్టుకున్నాడు. వాడు అలా తయారవడానికి కారణం ఆ మీనానే, దానివల్లే వాడు అలా తయారయ్యాడు. కాబట్టి దాన్ని వాడిని ఇంట్లోంచి పంపించేస్తేనే మనం ప్రశాంతంగా ఉంటాం. ప్రభా, ముందు నేను చెప్పింది చెయ్యి, నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. నాన్న ఇదిగోండి ల్యాప్టాపు, ఇదిగో ఈ వీడియోని ఒకసారి ఆ ల్యాప్టాప్లో పెట్టు అని వెనకాలనే మనోజ్ ఆ వీడియోని ల్యాప్టాప్లోనూ ఆన్ చేస్తాడు. ఇక ఒక్కసారిగా ఆ వీడియోలో గుణ బాలు మీద చేసిన కుట్ర, అలాగే బాలు మాట్లాడిన వీడియోని వస్తుంది. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రోహిణి అయితే, ఏంటి ఇదంతా గుణానా బాలు మీద చేసిన కుట్రనా అని చెప్పేసి అనుకుంటుంది. ఇక సత్యం, చూసావా ప్రభా, బాలు తాగలేదు, కానీ ఈ వీడియోని చూసి వాడు తాగాడని మనమందరం అపార్థం చేసుకున్నాం. చూడు ఈరోజు వాడి గురించి అందరూ ఎలా మాట్లాడుతున్నారో. కన్నవాళ్ళం అయ్యుండి మనం కూడా వాడిని అపార్థం చేసుకున్నాం. బాగుందిరండి, వాడొక తాగుబోతు, అందుకే ఇది చూసి మనం నమ్మాము. నోర్మయ్, వాడు అలా అవటానికి కారణమే నువ్వు. వాడు నానా నేను తాగలేదు అని చెప్తున్నా కూడా వాడి మాటని నమ్మకుండా చేయించావు, దీనంతటికి కారణం నువ్వే అని చెప్పేసి అంటాడు. ఇక మనోజ్, అది కాదు నానా. నోర్మయ్, నువ్వు గాలికి తిరుగుతూ చెడిపోతున్నావని వాడెన్నోసార్లు నువ్వు మారాలని అలా మాట్లాడాడు, కానీ నువ్వు ఇంకా పద్ధతి తప్పే తిరుగుతున్నావు. కానీ వాడు కష్టపడి ఈ ఇంటిని పోషిస్తున్నాడు, ఆ విషయాన్ని నువ్వెప్పటికీ అర్థం చేసుకోలేవురా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన బాలు, మీనా గుణ దగ్గరికైతే వెళ్తారు. ఇక గుణ, ఏంటి ఇలా వచ్చావు బాలు, అయినా నువ్వు మీద తిరుగుతూ ఉంటావు అనుకున్నాను, ఇక్కడికి వచ్చావేంటి? ఒరేయ్ నువ్వు నా చేతిలో చచ్చావురా ఈరోజు అంటూ బాలు వాణ్ణి బాగా కొట్టి అక్కడి నుంచి ఈడ్చిగలుతూ ఉంటాడు. గుణాకి ఏమీ అర్థం కాదు. ఇంకా ఒక పక్కన పార్వతి, సుమతి పూలు కడుతూ ఉంటారు. ఇంతలోకి అక్కడే ఉన్న కొంతమంది, పార్వతి మీ అల్లుడు బాలు చూడు, ఏంటో ఫోన్లో కనిపిస్తూ ఏదో మాట్లాడుతున్నాడు అని వెనకాలనే పార్వతి వెంటనే ఫోన్ తీసుకొని చూస్తుంది. అందులో బాలు ఏ తప్పు చేయలేదని, గుణాన్ని తన మీద కుట్ర చేశాడని ఆ వీడియో మొత్తం వస్తుంది. అది చూసి సుమతి అలాగే పార్వతి చాలా సంతోషపడతారు. ఇక అక్కడే ఉన్న ఆడవాళ్ళు, నీ అల్లుడు చాలా గొప్పవాడు పార్వతి, తాగలేదని నిరూపించుకున్నాడు, అది కూడా తన భార్య మీనా వల్ల అని మీనా గురించి ఎంత గొప్పగా చెప్తున్నాడు, మీనా అంటే నీ అల్లుడికి ఎంత ప్రేమో అని చెప్పేసి అంటూ ఉంటారు. అప్పుడే శివ అక్కడికి వస్తాడు. ఇక వెంటనే పార్వతి, చూసావరా ఆ గుణగాడు ఎలాంటివాడో, మీ బావ మీద ఇంత పెద్ద కుట్ర చేశాడు, రేపు ఎప్పుడైనా వాడు నీ మీద కూడా కుట్ర చేస్తాడురా, వాడికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అంతలేదు, ఇదంతా మీనక్క బావని కాపాడడానికి చేసిన కుట్ర అంతే తప్ప గుణ ఎప్పుడు ఏ తప్పు చేయడు, గుణ ఎలాంటి వాడో నాకు తెలుసు. బావ గుణ విషయంలో తప్పు చేశాడు కాబట్టి గుణ ఇలా చేశాడు, గుణ ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి శివ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీరు మారడమ్మా, వీడి గురించి వదిలి అని చెప్పేసి వెనకాలనే ఇక పోలీసులకు కూడా ఆ వీడియోని వెళ్తుంది. ఇక ఆ వీడియోని చూసిన SI అలాగే సీఏ షాక్ అయిపోతారు. ఇదేంటి ఈ బాలు తాకలేదా, అనవసరంగా అపార్థం చేసుకుని కార్ సీజ్ చేశామే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అప్పుడే మీనా అలాగే బాలు గుణాన్ని తీసుకుని స్టేషన్కి వస్తారు. సార్ ఇదిగోండి, వీడే నా మీద కుట్ర చేశాడు, నేనే తప్పు చేయలేదు, కావాలంటే వీడియోని చూడండి సార్, ఆల్రెడీ వీడియో చూసాం. ఎరా నీకు పని పట్టలేదా ఏంటివన్నీ? అది నర్మయ్, నీలాంటి వాళ్ళకి ఎలా గుణపాఠం చెప్పాలో, ఇంకొకసారి ఏ తప్పు చేయకూడదని మీకు తెలిసేలా చేయాలో మాకు బాగా తెలుసు. స్టేషన్లో 2 రోజులు ఉంచితే మీరే దారిలోకి వస్తారు. చూడు బాలు, నేను తప్పుగా అపార్థం చేసుకొని పొద్దున్న స్టేషన్లో నిన్ను ఘోరంగా అవమానించాం, నిన్ను చాలా విసిగించాం అని అంటూ ఉంటే అప్పుడే సీఏ అక్కడికి వస్తాడు. చూడు, నీలాంటి వాళ్ళే చాలామందికి ఇన్స్పిరేషన్గా ఉండాలి, అందరూ నీలాగే అనుకుంటే యాక్సిడెంట్లు కావు, చాలా మంచిగా చెప్పావు. అలాగే నీ కార్ని నీ లైసెన్స్ని తిరిగి నీకు ఇచ్చేయమని కానిస్టేబుల్తో చెప్పాను, అతను వచ్చి నీ కీసు నీ లైసెన్స్ ఇచ్చేస్తాడు, వెరీ గుడ్ అంటూ అప్రిషియేట్ చేసి సీఏ అక్కడి నుంచి వెళ్తాడు. ఇక SI, సూపర్ బాలు, నువ్వు సీఏ గారి మెప్పునే పొందావు, గ్రేట్ అని చెప్పేసి అంటాడు. ఇక గుణానైతే తీసుకెళ్లి సెల్లో పెడతారు. ఇక గుణ, ఒరే బాలు, నీ వల్ల నేను జైలుకి వెళ్లాల్సి వచ్చింది, ఎన్నిసార్లు ఎన్నో తప్పులు చేశాను, ఏ రోజు నేను పోలీస్ స్టేషన్ గుమ్మం తొక్కింది లేదు, కానీ నీ వల్ల జైల్లో కూర్చోవాల్సి వచ్చింది. నిన్ను వదలరా, నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను, ఈసారి నిన్ను నేను చావు దెబ్బ కొడతాను అని చెప్పేసి గుణ అయితే అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన మీనా అలాగే బాలు ఇంటికైతే వస్తారు. రాగానే సత్యం ఇక బాలుని హక్ చేసుకుని, నన్ను క్షమించరా, నువ్వు ఎలా తప్పు చేయవని చెప్పినా నేను నీ మాటని నమ్మలేదు, నిన్ను నేను కూడా అవమానించేలా మాట్లాడాను. నాన్న నువ్వు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి, నువ్వంటే నాకు చాలా ఇష్టం నాన్న, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోలేదని బాధపడ్డాను, ఇప్పుడు నిజం తెలిసింది కదా, నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు అదే చాలు నాన్న అని వెనకాలనే ఇక మనోజ్, ఏంటి నాన్న వాడేదో గొప్ప పని చేసినట్టు. నోర్మై, గొప్ప పని కాకపోతే ఏంట్రా లక్షలు మింగేస్తున్నాడా, నీలా లక్షలు మింగేసినడమే గొప్ప పని అనుకుంటున్నావా ఏంటి అని వెనకాలనే ఇక రోహిణి, బాలు నీకు చాలాసార్లు చెప్పాను మనోజు లక్షలు మింగేశాడని మాట అనొద్దని. చూడు పార్లరమ్మా, వాడు ఎప్పుడైతే మింగేసిన లక్షలు తీసుకొచ్చి మా చేతిలో పెడతాడో అప్పుడే ఆ మాట అనడం మానేస్తాను. అప్పటి వరకు నేను అంటానే ఉంటాను, గుడి ముందు అడుక్కు తినేవాడా, పల్లీలు మింగేవాడా, పార్కులో చెట్టు కింద పడుకునేవాడా, లక్షలు మింగేసినాడా, వ్రేయ్ ఆపుతావా నువ్వు? ఇప్పుడు మనోజ్ ఏమీ ఖాళీగా ఉండట్లేదు. మనోజ్తో బిజినెస్ స్టార్ట్ చేయించడానికి రోహిణి వాళ్ళ నాన్న దగ్గర నుంచి 25 లక్షలు తీసుకొచ్చింది. త్వరలో మనోజ్ బిజినెస్ కూడా స్టార్ట్ చేస్తాడు.
చూడు లక్షవతి, వాడు బిజినెస్ పెట్టినప్పుడు మాట్లాడు, అప్పటి వరకు వాడు లక్షలు మింగేసినాడు, పార్కులో పల్లెలు తినేవాడు, గుడి ముందు అడుక్కు తినేవాడే అని చెప్పేసి బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఒక పక్కన సంజు దగ్గరికి మౌనిక వస్తుంది. ఏమండి ఈ వీడియో చూడండి ఒకసారి అని వెనకాలనే ఏముందా వీడియోలో అని చెప్పేసి సంజు వీడియో చూస్తాడు. ఒక్కసారిగా బాలు తప్పు చేయలేదన్న వీడియోని చూసి షాక్ అయిపోతాడు. ఏంటండి షాక్ అయిపోయారా? చెప్పాను కదా మా అన్నయ్య ఎప్పుడు ఏ తప్పు చేయడని, మా అన్నయ్య మీద ఎవరో కావాలని కుట్ర చేశారని. చూసారుగా ఏమైందో? మా అన్నయ్య కారు నడిపేటప్పుడు అస్సలు తాగడు. అలాగే తన మీద ఎవరైనా ఆధారపడి ఉన్నారంటే వాళ్ళ కోసం మా అన్నయ్య ప్రాణాలను ఇస్తాడు, తప్పు మాత్రం చేయడు. నేను చెప్పింది నిజమైంది. ఏయ్ నోర్మయ్, ఏంటే వాడి గురించి నా ముందు గొప్పగా చెప్తున్నావు అంటే మీ అన్నయ్య సత్య హరిశ్చంద్రుడు ధర్మమూర్తి, మేము తాగుబోతులం అంతేగా? అది కదండి. నోర్మయ్, నాకు నీ గురించి బాగా తెలిసే. ఆ బాలికని ఏమైనా అంటే వెంటనే కౌంటర్స్తో నాకు బాగా తెలుసు. వాడు ఇప్పుడు తప్పించుకున్నాడేమో, కానీ వాడు నా నుంచి ఎప్పటికీ తప్పించుకోలేడు. నీ ఫ్యామిలీని అతలాకుతలం చేస్తాను చూడు. ఈసారి నేను మీ ఫ్యామిలీని ఖచ్చితంగా దెబ్బ కొడతాను, ఆ దెబ్బ నుంచి వాళ్ళు కోలుకోలేరు, చూస్తూ ఉండు అని చెప్పేసి అంటాడు. ఇక మౌనిక ఎందుకు ఈయనకి నేను ఎంత ప్రేమ చూపించినా అర్థం కాదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Come back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లో.